ఏపీ మరియు టీఎస్ ఈ రెండు రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఈ సమయంలో ఈ వరి పొలాలు అన్నీ కూడా వరి గొలుసు సమయంలో ఉన్నాయి. అయితే ఈ సంవత్సరం ఈ వరి పొలాలలో చూసుకున్నట్లయితే ఈ వరి గొలుసు ఉన్న సమయంలో ఎక్కువగా వచ్చేసి మానిపండు తెగులు, దీంతో పాటు బ్యాక్టీరియల్ ప్యానికల్ మైటు, దీంతో పాటు నల్లి కంకి లేదా కంకి నల్లి సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తున్నాయి. ఈ మూడు రకాల సమస్యలు రావటానికి ప్రధాన కారణం చూసుకున్నట్లయితే ఈ ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉండడం, అంటే ఈ మబ్బులతో కూడిన వర్షాలు అనేటివి ఎక్కువగా ఉండడం, నైట్ టైంలో చూసుకున్నట్లయితే మంచు అనేది ఎక్కువగా ఉండడం, డే టైంలో చూసుకున్నట్లయితే ఎండ అనేది ఎక్కువగా ఉండడం. అంటే ఈ ఉష్ణోగ్రతలు అనేటివి హెచ్చుతగ్గులుగా ఉన్నప్పుడు ఈ వరి సాగులలో ఇలాంటి సమస్యలు అనేటివి చాలా అధికంగా వస్తూ ఉంటాయి. మరి వీటి యొక్క ఈ నివారణ కోసం మనం ఎలాంటి మందులు ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాము. చాలా వరకు రైతన్నలు వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయడం లేదు. మీరు కనుక వీడియోని లైక్ చేసినట్లయితే తోటి రైతులకు సజెషన్లోకి వెళుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ మూడు రకాల సమస్యలు అనేవి ఈ సంవత్సరం వరి సాగులలో చాలా ఎక్కువగా వస్తున్నాయి. వీటి వల్ల దాదాపుగా ముప్పై నుండి నలభై శాతం వరకు ఈ వరి సాగులలో దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోయే అవకాశాలు అనేటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ముందుగా మనం ఈ మానిపండు తెగులు యొక్క నివారణ కోసం స్ప్రే చేసుకోవలసిన మందుల గురించి కనుక మనం చూసుకున్నట్లయితే ప్రొపికోనజోల్ ఇరవై ఐదు శాతం ఈసీ అనే మందుని దీన్ని వచ్చేసి మనం ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే టెబుకోనజోల్ యాభై శాతము మరియు ట్రైఫ్లోక్సిస్ట్రోబిన్ ఇరవై శాతం డబ్ల్యూజీ అనే మందుని మనం వచ్చేసి ఒక ఎకరానికి వంద నుండి నూట యాభై గ్రాముల చొప్పున మనము స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు మందులలో మనము ఏదో ఒక మందును కనుక మనము స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి మానిపండు తెగుళ్లను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. అలాగే మనం బ్యాక్టీరియల్ ప్యానికల్ మైటు అలాగే నల్లి కంకి లేదా కంకి నల్లి ఈ రెండు కూడా చూడటానికి ఒకే విధంగా ఉంటాయి కానీ ఈ రెండు కూడా వేరు వేరండి. ముందుగా మనం బ్యాక్టీరియల్ ప్యానికల్ మైట్ గురించి కనుక చూసుకున్నట్లయితే గింజ పైన మచ్చ అనేది ఏర్పడుతుంది. ఈ మచ్చలు అనేవి రెండు మూడు రోజుల్లోనే ఆ గొలుసు మొత్తం కూడా స్ప్రెడ్ అవ్వడం జరుగుతుందండి. దీన్ని కనుక మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే ఈ బియ్యం యొక్క క్వాలిటీ అనేది మొత్తం కూడా తగ్గిపోవడం జరుగుతుంది. అయితే ఈ సమస్య అనేది ఓన్లీ గింజల పైన ఉంటుంది, ఆకుల పైన ఉండదు. అంటే గింజలు అనేటివి పాలు పోసుకుంటాయి కానీ ఆ గింజల పైన మచ్చలు అనేటివి ఏర్పడతాయి. మనము ఆ వడ్లను బియ్యంగా మార్చినప్పుడు నూక అనేది ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ మనం నల్లి కంకి లేదా కంకి నల్లి గురించి కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఎక్కువగా ఈ వరి గొలుసు అనేది పాలు పోసుకునే సమయంలో ఆశించి ఆ గింజల యొక్క రసాన్ని మొత్తమే పీల్చివేస్తూ ఉంటుంది. దీనివల్ల ఆ గింజలు అనేటివి మొత్తమే పాలు పోసుకోకుండా అయిపోయి నల్లగా మారుతాయండి. అలాగే ఇది నల్లికంకి వచ్చేసి ఆకుల పైన మరియు అలాగే ఈ వరిగొలుసు పైన ఈ రెండిటి పైన సోకడం జరుగుతుంది. అయితే వీటి యొక్క నివారణ గురించి కనుక మనం చూసుకున్నట్లయితే ప్రొపికోనజోల్ ఇరవై ఐదు శాతము ఈసీ అనే మందుని ఒక లీటర్ నీటికి ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కనుక అందుబాటులో లేకపోతే ప్లాంటోమైసిన్ వంద గ్రాములు ఒక ఎకరానికి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండిట్లలో ఏదో ఒక మందుతో పాటే మనం ఈ మైట్స్కు సంబంధించిన మందులను మనం కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అవి కనుక మనం చూసుకున్నట్లయితే ప్రోపర్గైట్ నలభై రెండు శాతము మరియు ఎక్స్తియాజోక్స్ రెండు శాతము ఈసీ, దీన్ని వచ్చేసి ఒక లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ చొప్పున మనం కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే స్పీరోమెస్పిన్ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం ఎస్సీ, దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక నూట అరవై ఎంఎల్ చొప్పున మనము కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ వరి సాగులలో వస్తున్నటువంటి రెండు రకాల సమస్యలను మనము సమర్థవంతంగా నివారణ చేసుకోవచ్చు. సో రైతన్న, మీకు నేను సింపుల్గా చెప్పానండి, డెప్త్గా కాకుండా ప్రతి ఒక్క రైతన్నకు అర్థమై ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ వరి సాగుకు సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్స్ అనేది పెట్టండి, మీకు నేను పూర్తి ఆన్సర్ అనేది ఇస్తాను. రైతు సేవ కోసమే ఈ మన ఛానల్.